విజయరమణారావు గారు.
ఇంతకుముందు కేటీఆర్ గారు మాట్లాడుకుంటూ రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ గురించి వారు ఛాలెంజ్ చేశారు. మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. 2014లో రైతులు చెప్పారు 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. మీరు 4 విడతలలో రుణమాఫీ చేస్తే మీ రుణమాఫీ వడ్డీ కింద కూడా రైతులు సరిపోలే. మళ్ళీ 2018లో చెప్పిన రైతు రుణమాఫీ అని చెప్పి 2018 డిసెంబర్లో ఎన్నికలైతే 2019లో రుణమాఫీ చేస్తామని చెప్పి మీరు, కానీ 2019లో రుణమాఫీ చేయలే మీరు. 2021-22 సంవత్సరంలో లాస్ట్ 2 ఏళ్ళు చేస్తే రైతులకు వడ్డీ సరిపోలే. మీరు ఇంతకుముందు అన్నారు ఛాలెంజ్ చేస్తున్నా నేను, మీ రైతు రుణమాఫీ జరగలేదు, మీరు 6-7 వేల కోట్ల కన్నా ఎక్కువ ఇయ్యలేదు అని చెప్పి మీరు ఇవాళ చెప్తా ఉన్నారు. దగ్గర దగ్గర 20 నుండి 21 వేల కోట్ల రైతులకు రుణమాఫీ చేసేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు దమ్ము ధైర్యం చీము నెత్తురు ఉంటే మీరు నా నియోజకవర్గం రండి. 70% మంది రైతుల రుణమాఫీ జరగకపోతే నేను రాజీనామా చేస్తా, నువ్వు రాజీనామా చేస్తావా కేటీఆర్ నువ్వు చెప్పు. కానీ వట్టేనే నువ్వు కొండారెడ్డి పల్లె పోతావా లేకపోతే ఇక్కడికి పోతావా అక్కడికి పోతావా అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు వట్టేనే మీరు ఏంటంటే అబద్ధాన్ని ఒక నిజాన్ని 100 సార్లు అబద్ధం చెప్పి చెప్పి దాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంతే తప్ప ఇవాళ వాటర్ విషయంలో కూడా కాళేశ్వరం గురించి ఒక నిమిషం, కాళేశ్వరం గురించి మీరు చాలా గొప్పగా చెప్పే ప్రయత్నం చేశారు. మీరు కట్టినాక మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ మీరు కట్టినటువంటి ప్రాజెక్టు 3 ఏళ్ళు తిరగకుండా ముచ్చటగా కూలిపోయినాయి. అంటే మీరు ఏ రకంగా మీరు మీ ప్రభుత్వం అవినీతి పాల్పడ్డదో ఇంతకంటే ఎక్కువ నిదర్శనం అవసరం లేదు. మా జిల్లాలో కట్టినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు కానీ, ఎల్లంపల్లి సీపా ప్రాజెక్టు కానీ, లోయర్ మానేరు డ్యామ్ కానీ, ఇవన్నీ కూడా ఆనాడు మీ అప్పర్ మానేరు డ్యామ్ కానీ ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి ప్రాజెక్టులు. కనీసం మేము కట్టినటువంటి ప్రాజెక్టు కడెం ప్రాజెక్టు కానీ వరద వస్తే ప్రాజెక్టు మీదికెళ్ళి గేట్ల మీదకెళ్ళి నీళ్లు పోయినాయి, గేట్ల మీదకెళ్ళి నీళ్లు పోయినాయి, కానీ ఎక్కడ కూడా చెక్కు చేరలేదు ప్రాజెక్టులు. ఇవాళ గేట్ల మీదకి నీళ్లు కూడా కాదు, నీళ్లు వరద రాకముందే మీరు కట్టిన ప్రాజెక్టులు కూలిపోయినాయి. మీరు గొప్పగా చెప్తా ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు. మీరు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం. మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కనీసం ఒక్క ఎకరానికన్నా నీళ్ళు ఇచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
మా రైతుల పొట్టగొట్టి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల పొట్టగొట్టి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మీ ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. కనీసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాలువలు తవ్వి లైనింగ్ చేసి ప్రాజెక్టులు పెట్టేటువంటి వాటికి కనీసం లైనింగ్ పోతే ఆ లైనింగ్ కూడా రిపేర్ చేయలే, షటర్ పోతే షటర్ పెట్టలే. మీరా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడేది? మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు, చిత్తశుద్ధి లేదు. మీరు అబద్ధాలు చెప్పి ప్రజలను, రైతులను నమ్మించి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా రైతుల రుణమాఫీ జరిగితే కూడా రుణమాఫీ జరగదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతులకు బోనస్ ఇస్తే బోనస్ ఇయ్యలే అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఇవాళ ఒక్క నా నియోజకవర్గంలో దాదాపు పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో 51 కోట్లు, దాదాపు 50 కోట్ల బోనస్ వస్తే ఈ నిన్నటి వరకు 46 కోట్ల బోనస్ రైతుల అకౌంట్లలో జమ అయినాయి. అది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మీరు ఒక్క రైతు కన్నా రైతు బోనస్ ఇస్తామని చెప్పి ఒక్క రైతు కన్నా ఒక్క క్వింటల్ వడ్ల కన్నా మీరు బోనస్ ఇచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. రైసు మిల్లులను పెట్టి, రైసు మిల్లులతో కుమ్మక్కాయ వాళ్ళని పెట్టి కిలో కిలోలు కటింగ్ పెట్టిన చరిత్ర ఆనాడు మీ ప్రభుత్వాన్ని. మీరు మాట్లాడే నైతిక హక్కు లేదు, మీకు మాట్లాడటానికి కనీసం కూడా అర్హత లేదు.